Hello guys, నేను మీ డీడీఎస్ని. ఈరోజు ఆదివారం మార్కెట్లోకి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకని అంటారేమో, మేక కాళ్ళని ఆర్డర్ ఇచ్చానండి. ఒకరోజు ముందే నేను చెప్పాను, ఏమంటే నాకు కాళ్ళు కావాలి, ఒక 4 కాళ్ళు అయితే నాకు కావాలి అని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చాను. అందుకని చెప్పి వాళ్ళు నాకైతే ఉంచేశారు. ఎందుకంటారేమో, వాటిని పులుసు కింద పెట్టి మన చిల్డ్రన్స్కి చక్కగా మనం పెడదాం భోజనం అని చెప్పి మనం వాళ్ళకైతే భోజనాలకు ప్రిపేర్ అయితే నేను నీట్గా కాళ్ళు అయితే కొంతమంది అయితే ముక్కలుగా ఉన్నప్పుడే, కాళ్ళుగా ఉన్నప్పుడే ముక్కల కింద కొట్టేస్తారండి. దానివల్ల ఏంటంటే ముడుసు రద్దు అయిపోద్ది. అయితే నేనేం చెప్పానంటే పైన స్కిన్ మట్టికి చక్కగా తీసేసి తర్వాత మూలుగుని రెండేసి పీసుల కింద కొట్టండి అని చెప్పి అన్నాను. ఆయన చాలా ఓపికగా చేశారు. ఓపికగా అంటే మామూలు ఓపిక కాదండి, దానికి కూడా చాలా ఓపిక, తర్వాత చాలా సహనంగా కావాలి. కటింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదండి అది. చాలా చక్కగా ఆయన్నైతే నేను చెప్పాను, ఏమంటే నాకు ఈ టైప్లో కావాలని చెప్పి అన్నాను. ఆయన అయితే ఫస్ట్ పైన స్కిన్ చక్కగా తీసేసి తర్వాత మూలుగులన్నీ పక్కన పెట్టి తర్వాత ఆ మూలుగులు ఒక్కొక్కటిగా చక్కగా రెండేసి పీసుల కింద, ఒక పీసుని రెండేసి పీసుల కింద కొట్టి నాకైతే ఇవ్వటం జరిగింది. నాకు ఆ టైప్ కటింగ్ అయితే చాలు అని చెప్పి అన్నాను. ఎగ్జాక్ట్గా చాలా చక్కగా నాకు అలాగే చేసి ఇచ్చాడు ఆయన. అయితే ఇంకోటి ఏంటంటే అండి, అట్లనైతే చక్కటి సైజులో అయితే నాకు కొట్టండి అని చెప్పి నేను అడిగాను. అడిగితే ఆయన అలాగే కొట్టారు. అయితే నెక్స్ట్ వీడియోలో మీరు తప్పనిసరి చూడండి. నేను వీటిని అయితే కటింగ్, ఓన్లీ కటింగే వీడియో కింద పెట్టి మీకు చూపిస్తున్నాను. ఓన్లీ కటింగ్ అయితే వీడియో కింద పెట్టి చూపిస్తున్నాను. ఫుల్ వీడియో అయితే మీకు పెడతాను తర్వాత. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి DDS cooking subscribe my channel.